వచ్చేసి నాగార్జున, హీరోయిన్ వచ్చేసి అషికా రంగనాథ్. మూవీ రిలీజ్ వచ్చేసి జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. డైరెక్ట్ చేసింది విజయ్ బిన్ని. నా సామి రంగా మూవీ రివ్యూ చూద్దాం ఇప్పుడు. ఈ సినిమా కథ అంతా పంతొమ్మిది వందల అరవై మూడు ఎనభై ఎనిమిది మధ్యకాలంలో జరుగుతుంది. పశ్చిమ గోదావరి జిల్లాలోని అంబాజీపేట గ్రామానికి చెందిన కృష్ణయ్య, నాగార్జున పేరు ఈ మూవీలో కృష్ణయ్య, అంజీ అల్లరి నరేష్. కృష్ణయ్య అంజీ ఒకే తల్లి కడుపున పుట్టకపోయినా సొంత అన్నదమ్ముల్లా కలిసి ఉంటారు. అంజీ వాళ్ళ అమ్మ చిన్నప్పుడే చనిపోవడంతో కృష్ణయ్యే అన్నీ తనే పెంచుతాడు. ఒకసారి సాయం చేశాడని ఆ ఊరి పెద్ద ఆయన దగ్గరే పనిచేస్తుంటాడు. వడ్డీ వ్యాపారం చేసే వరదరాజులు కూతురు అష్కా రంగనాథ్ పేరు ఇందులో వరాలు అంటే కృష్ణయ్యకు చిన్నప్పటి నుంచి ఇష్టం. వరాలకు కూడా కృష్ణయ్య అంటే ఇష్టమే. కానీ పదేళ్ల కిందట పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జరిగిన ఓ ఘటన కారణంగా పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉంటుంది. ఈ మధ్యలో అంజీకి అదే గ్రామానికి చెందిన అనాథ అమ్మాయితో పెళ్లి జరిగి పాప కూడా పుడుతుంది. ఇది ఇలా ఉంటే అంబాజీపేటకు చెందిన భాస్కర్ ఊరు ప్రెసిడెంట్ కూతురు పక్క ఊరు ప్రెసిడెంట్ కూతురుతో ప్రేమలో పడతాడు. పండగ వేళ గోడ దూకి ప్రెసిడెంట్ గారి ఇంట్లోకి వెళ్ళి దొరికిపోతాడు. ప్రెసిడెంట్ మనుషులు భాస్కర్ని చంపేందుకు ప్రయత్నించగా కృష్ణయ్య కాపాడతాడు. అంతేకాదు, పెద్ద ఆయన ఆజ్ఞ మేరకు పండగ జరిగే వరకు భాస్కర్కు ఎలాంటి హాని కలగకుండా చూసుకుంటాడు. కట్ చేస్తే దుబాయ్ నుంచి తిరిగి వచ్చిన పెద్దాయన చిన్న కుమారుడు దాసు కృష్ణయ్య అంజిని చంపేందుకు కుట్రలు పన్నుతాడు. దాసు అంజి కృష్ణయ్యని ఎందుకు చం చంపాలనుకుంటున్నాడు? పదేళ్లుగా వరాలు ఎందుకు ఒంటరిగా ఉంటుంది? పదేళ్ల క్రితం ఏం జరిగింది? పెద్ద ఆయనకి ఇచ్చిన మాట ప్రకారం పక్క ఊరు ప్రెసిడెంట్ కూతురుతో భాస్కర్ పెళ్లిని కృష్ణయ్య జరిపించాడా లేదా? చిన్నప్పటి నుంచి తోడుగా ఉన్న కృష్ణయ్య కోసం అంజి చేసిన త్యాగమేమిటి? అన్నం పెట్టి చేరదీసిన పెద్దాయన కొడుకునే కృష్ణయ్య ఎందుకు చంపాల్సి వచ్చింది? వరాలు కృష్ణయ్యల ప్రేమ కథ ఎలా ముగిసింది అనేది తెలియాలంటే సినిమా చూడాల్సిందే. మరి ఎలా ఉందో చూద్దాం. కొన్ని సినిమాల కథ పాతదైనా తెరపై చూస్తే బోరు కొట్టదు. తర్వాత ఏం జరుగుతుందో తెలిసినా అది తెరపై కనిపిస్తుంటే చూసి ఎంజాయ్ చేస్తుంటాము. అలాంటి సినిమానే నా సామి రంగ. కథలో ఎలాంటి కొత్తదనం లేకున్నా తెలుగు ప్రేక్షకులకు కావాల్సిన లవ్, కామెడీ, యాక్షన్, ఎమోషన్ ఇలా అన్ని కమర్షియల్ అంశ అంశాలను జోడించి సంక్రాంతి పండగకి కావాల్సిన సినిమాగా తీర్చిదిద్దాడు దర్శకుడు విజయ్ బిన్ని. వాస్తవానికి ఇది పొరుంజు మురియం జోస్ అనే మలయాళ సినిమాకి తెలుగు రీమేక్. ఆ సినిమా చూసిన వారికి తప్ప మిగతా వారందరికీ ఇది అచ్చమైన తెలుగు సినిమానే అనిపిస్తుంది. ఎక్కడ పా ఎక్కడ పాట పెడితే ఊపొస్తుంది, ఎక్కడ యాక్షన్ సీన్ పెడితే విజిల్స్ పడతాయి, ఎలాంటి కామెడీ సీన్స్ పెడితే నవ్వులు పోస్తాయి, ఎలాంటి కమర్షియల్ కొలతలు అన్నీ వేసుకొని ఈ సినిమాను తెరకెక్కించారు. అలా ఇది గొప్ప కథ.
అద్భుతంగా తీర్చిదిద్దారని చెప్పలేం, కానీ సంక్రాంతి పండగ కావాల్సిన సినిమా అని చెప్పొచ్చు. కృష్ణయ్య అంజిల బాల్యం సన్నివేశాలతో చాలా ఎమోషనల్గా సినిమా ప్రారంభమవుతుంది. ఆ తర్వాత కథ వెంటనే పాతికేళ్ల ముందు అంటే పంతొమ్మిది వందల అరవై మూడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదికి వెళ్తుంది. భారీ ఫైట్ సీన్తో నాగార్జున ఎంట్రీ, తర్వాత భాస్కర్ లవ్ స్టోరీతో సినిమా ఓ మాదిరిగా సాగుతుంది. ఇక కృష్ణయ్య వరాలు లవ్ ట్రాక్ స్టార్ట్ అయ్యాక ప్రేక్షకుడు కథలో లీనమైపోతాడు. వరాలు కృష్ణాల కృష్ణయ్యల వరాలు కృష్ణయ్యల మధ్య జరిగే సంభాషణలు, ఈ క్రమంలో వచ్చే సన్నివేశాలు నవ్వులు పూయిస్తాయి. సంక్రాంతి పండక్కి ముడిపెడుతూ కథనాన్ని నడిపించాడు. ఒక ఎమోషనల్ పాయింట్స్తో ఇంటర్వెల్ ఎపిసోడ్ ముగుస్తుంది. ఇక సెకండ్ హాఫ్లో కథనం రొటీన్గా సాగుతుంది. కొన్ని చోట్ల సాగతీతగా అనిపిస్తుంది. వరాలు అంజీ పాత్రల మధ్య వచ్చే సన్నివేశాలు కూడా అంతగా ఆకట్టుకోవు. కానీ ప్రీ క్లైమాక్స్ నుంచి క్లైమాక్స్ మధ్య వచ్చే సన్నివేశాలు భావోద్రేకానికి గురిచేస్తాయి. ఇక క్లైమాక్స్ ఊహకందేలా సింపుల్గా ఉంటుంది. రెగ్యులర్గా రొటీన్ సినిమానే అయినా సంక్రాంతి వేళ ప్రేక్షకులకు కావాల్సిన అన్ని అంశాలు ఇందులో ఉన్నాయి. కృష్ణయ్య పాత్రలో నాగార్జున కుమ్మేశాడు. రొటీన్ కథే అయినా నాగార్జున ఎనర్ ఎనర్జెటిక్గా యాక్టింగ్తో బోర్ కొట్టకుండా కథనం కథ సాగుతుంది. యాక్షన్తో ఎమోషన్లో సన్నివేశాలను చక్కగా నటించాడు. ఇక నాగార్జున తర్వాత సినిమాలో బాగా పండిన పాత్ర నరేష్ది. అంజీ పాత్రలో నరేష్ పరకాయ ప్రవేశం చేశాడు. కొన్ని చోట్ల నవ్విస్తూ మరికొన్ని చోట్ల ఏడిపించాడు. తెరపై నాగార్జున నరేష్ల బ్రో బ్రో కెమిస్ట్రీ కూడా బాగా పండింది. ఆషికా రంగనాథ్ గ్లామర్ సినిమాకు గ్లామర్ ఆషికా రంగనాథ్ గ్లామర్ సినిమాకు ప్లస్ అయింది. వరాల పాత్రలో ఆమె ఒదిగిపోయిందనే చెప్పాలి. భాస్కర్గా రాజ్ తరుణ్ చక్కగా నటించాడు. నాజర్, మిన్నా రుస్కర్తో పాటు మిగిలిన అందరూ బాగా నటించారు. ఇదండి నా సామి రంగా మూవీ రివ్యూ.